Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయులను ఎన్నికల విధుల నుంచి పూర్తిగా తప్పించాలనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలకు గండిపడింది. టీచర్లను ఎన్నికల విధుల్లోకి తీసుకోవాల్సిందే అని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయులను ఎన్నికల విధుల్లోకి తీసుకునేందుకు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కసరత్తు మొదలుపెట్టారు. రాష్ట్ర ఎన్నికల సంఘం సీఈఓ ఆదేశాల మేరకు టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ వివరాలను సేకరించి జిల్లా విద్యాశాఖ అధికారులకు ఆ వివరాలను పంపేందుకు రంగం సిద్ధం చేశారు. వాస్తవంగా టీచర్లను ఎన్నికల విధుల నుంచి తప్పిస్తూ ఏపీ ప్రభుత్వం చట్టమే చేసింది. వారి స్థానంలో సచివాలయ సిబ్బందిని మాత్రమే వినియోగించాలని నిర్ణయం తీసుకుంది. అయితే సచివాలయ సిబ్బంది మొత్తాన్ని తీసుకున్న ఎలక్షన్ విధులకు సరిపోరు. మరోవైపు సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో అక్రమాలు చేసేందుకే జగన్ ప్రభుత్వం ఇలా చేస్తుందని విపక్షాలు ఆరోపించాయి. ఎన్నికల సంఘానికి సైతం అనేక ఫిర్యాదులు చేశాయి. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం ఈ దిశగా కూడా చర్చించింది. సచివాలయ సిబ్బంది మొత్తం తీసుకున్న ఎన్నికల నిర్వహణకు సరిపోరనే విషయం ఈ సందర్భంగా వెలుగులోకి వచ్చింది. దీంతో ఎన్నికల విధుల్లోకి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ను కూడా తీసుకోవాలని ఈసీ ఆదేశించింది. ఆ ఆదేశాల మేరకు ప్రిసైడింగ్, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్లుగా టీచర్లనే నియమించనున్నారు. అంటే పోలింగ్ బూత్ ఇన్ఛార్జిగా ప్రిసైడింగ్ ఆఫీసరే ఉంటారు. మొత్తంగా ఎన్నికల విధుల్లోకి కీలకంగా టీచర్లే ఉండనున్నారు. దీంతో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్లాన్ రివర్స్ అయిందనే అభిప్రాయం ఉద్యోగ వర్గాల్లో వ్యక్తమవుతుంది. సిపిఎస్ రద్దుతో పాటు అనేక హామీల అమల్లో వైఫల్యం మీద ఏపీ టీచర్లు, ఉద్యోగ వర్గాలు ప్రభుత్వం పైన ఆగ్రహంతో ఉన్నాయి. ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకునే ఏ ఒక్క ఉద్యోగి సంతోషంగా లేరని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వారికి ఎన్నికల విధుల్లో పెడితే మొదటికే మోసం వస్తుందని జగన్ రెడ్డి భయపడుతున్నారు అంటున్నారు. అందుకే వారిని పోలింగ్ విధులకు దూరంగా ఉంచాలని చట్టం కూడా తీసుకొచ్చారు. ఆ చట్టం ఎన్నికల సంఘానికి వర్తించదు. ఇది తెలిసి కూడా చేశారు. చివరికి టీచర్ల చేతుల్లోకి ఎన్నికల విధులు వెళ్ళనున్నాయి. దీంతో సీన్ మొత్తం రివర్స్ అయిందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన కామెంట్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.